Deekshit travel channel చూస్తున్న మిత్రులందరికీ శుభాభివందనాలు. మిత్రులారా, మనం ఇప్పుడు nepal దేశంలోని పోఖ్రాలో ఉన్నాము. పోఖ్రాలో ఈ ప్రదేశాన్ని లఖన్ చౌక్ అంటారు. ఇప్పుడు మనం చూడబోయే ప్రదేశం శ్రీ గుప్తేశ్వర్ మహాదేవ్ కేవ్స్. Nepal లోనే అత్యంత ప్రసిద్ధమైన ఈ గుహ రెండు వేల యాభై ఏడు మీటర్ల పొడవు కలిగి Nepal లోనే అత్యంత పొడవైన గుహగా ప్రసిద్ధి చెందింది. పరమశివునికి అంకితం చేయబడిన ఈ గుహ పోఖ్రాలో ప్రసిద్ధిగాంచిన దేవీస్ జలపాతంనకు అతి సమీపంలో జలపాతం కింద భూమిలో ఏర్పడినది. దేవీస్ ఫాల్ భూమి మీద ఎంతో వేగంగా ప్రవహిస్తూ శ్రీ గుప్తేశ్వర మహాదేవ్ గుహలో అంతర్గత జలపాతంగా ప్రవహిస్తుంది. దేవీస్ ఫాల్ వీడియో చూడని వారి లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను, చూడండి. దేవీస్ ఫాల్ ఎదురుగా రోడ్డు దాటగానే
వాళ్ళది కాపు షాప్ అంట, తీస్తారంట షాపు.
గుప్తేశ్వర్ మహాదేవ్ కేవ్ ఆర్చ్ కనిపిస్తుంది. ఇక్కడ నుండి ఇరవై మీటర్ల దూరంలో గుహ ఉన్నది. ఒక పదిహేను నుంచి ఇరవై దాకా కొన్ని స్టాల్స్ ఉన్నాయి. ఈ స్టాల్స్ మధ్య నుండి వెళ్ళాలి గుహ దగ్గరకు. ఈ యారో మార్క్ ఐదు మీటర్లు నడిస్తే గుహ దగ్గరకు చేరుకుంటాము. స్థానిక నేపాలీలు ఈ గుహను భాలు ఢోలు అని పిలుస్తారు.
లోపల పోవాలి, వంద రూపాయలు టికెట్. గిరి వస్తాడు వస్తాడు, తొందరపడితే ఎట్టా? Hi, hello.
Ticket counter దగ్గరకు చేరుకున్నాము. ఇదే టికెట్ కౌంటర్.
కాదు,
ఇండియన్ కరెన్సీ వంద రూపాయలు ప్రతి ఒక్కరికి.
టికెట్ కౌంటర్ ముందు ఒక రౌండ్ కాంక్రీట్ బాల్కనీ ఉన్నది. పెద్ద పెద్ద స్పైరల్ మెట్లు ఉన్నాయి.
Mahadev టెంపుల్ పోక్రా నేపాల్. ఇది భూమి లోపల ఉంటుంది. మనం ఇలా కిందకి దిగాలి, ఇంత లోతులోకి అనమాట. చూడండి ఎలా ఉందో గుప్తేశ్వర్ మహాదేవ్ టెంపుల్.
ఈ రౌండ్ స్టేర్ కేసులో నూట డెబ్బై మెట్లు ఉన్నాయి. ఈ మెట్ల ద్వారా పైనుండి కింద గుహ ఎంట్రన్స్ వరకు వెళ్ళవచ్చు. ఈ మెట్ల మీద అనేక ఆధునిక విగ్రహాలు, ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వర్క్ మరియు వుడ్తో చేసినవి, స్త్రీ మరియు పురుష దేవతామూర్తులు, నేపాల్ దేవతామూర్తులను మనం చూడవచ్చు. ఈ గుహ చరిత్ర చూస్తే పదహారవ శతాబ్దంలో కనుగొనబడింది.
తిరగండి రా, నేను అన్ని కవర్ అవుతుంది తిరగరా. అరే రాంబాబు నువ్వు తిరుగు, ఇందులో
కొంతమంది స్థానికులు ఈ ప్రదేశంలో గడ్డిని తొలగిస్తున్నప్పుడు గుహను కనుగొన్నారు.
నేను కవర్ చేస్తున్నా ఈ దగ్గర.
చీకటి గుహలోకి వెళ్ళి చూస్తే శ్రీ మహాశివుడు మరియు ఇతర దేవతా విగ్రహాలు కనుగొన్నారు. వాటిల్లో శివుడు, పార్వతి, నాగేశ్వర్, సరస్వతి విగ్రహాలు ఉన్నాయి. ఈ గుహలో పంతొమ్మిది వందల తొంభై ఒకటి వరకు ఎలాంటి నిర్మాణాలు లేవు. తరువాత గుహను ప్రభుత్వం అభివృద్ధి పరిచింది. భూమి ఉపరితలంపై నుండి రెండు వందల యాభై అడుగులు దిగువన ఈ గుహ ఉన్నది. టికెట్ కౌంటర్ నుండి నూట డెబ్బై మెట్లు దిగి గుహ ఎంట్రన్స్కి చేరుకుంటాము. గుహ లోపల సుమారు మూడు కిలోమీటర్ల పొడవున్నది. గుహ లోపల రెండు ప్రధాన విభాగాలు ఉన్నాయి. ఒకటి శివమందిరం, రెండవది జలపాతం. గుహలో ప్రవేశించగానే ఎంతో చీకటిగా ఉంటుంది. లైటింగ్ ఉంటుంది కానీ చిన్న చిన్న లైట్లు. ఎదురుగా ఆవు ఆకారంలో ఉన్న గుహ కనిపిస్తుంది. ఇలా సన్నని సొరంగంలోకి వెళ్ళాలి.
ఇప్పుడు తర్వాత ఫోటో ఎవరు తెస్తారు కదా, ఇస్తారులే. జాగ్రత్త చేసిన బాగా.
ఏదైతే సొరంగంలో మనం ప్రవేశించామో ఆ గుహ ఆవు ఆకారంలో ఉంది. ఆవు ఆకారంలో ఉన్న గుహ కింద స్వయంభూ శివుడు ఉన్నాడు. ఆవు గుహ శివును తలపై రక్షిస్తున్నట్టు ఉంటుంది.
ఇదేనా?
హలో,
ఇలా కౌషట్ గుహ నుండి బయటకు వస్తాము.
జారిపోతారు.
కౌషట్ గుహ నుండి రెండు వందల మెట్లు కిందకి దిగాలి. నుండి డ్రాప్స్ డ్రాప్స్గా వాటర్ పడుతుంటాయి. చెట్లు తేమగా ఉంటాయి, జారుతూ ఉంటాయి. చాలా జాగ్రత్తగా దిగాలి. లైటింగ్ కూడా తక్కువగా ఉంటుంది.
టెంపుల్ మాత్రం ఇదే. అదే అదే
అదే కదా మేము అందుకునే కదా తొందర దిగాము. చూడు.
ఆ వాటర్ రషింగ్ చూడాలంటే ఇంకా అది ఇంకాస్త గుహలాగా ఉంటుంది.
హాయ్.
మళ్ళీ మన అందరూ కూడా ఇలా రావాల్సిందేనా?
అంతేనండి, ఇలా రావాల్సిందే.
Right sir. కింద ఇంకా వాటర్ రషింగ్ ఉందండి.
రండి రండి, అక్కర్లేదు రండి.
ఇది గుడి దాకా కింద ఇంకా
ఇది దాటిపోయింది, కింద ఇంకా వాటర్ ఫాల్ ఉంది.
రామకృష్ణ గారు,
బా మళ్ళీ వాటర్ ఫాల్ కింద వాటర్ ఫాల్ ఉంది. వాటర్ ఫాల్ కాదు, వాటర్ రషింగ్ సార్. చాలా వాటర్ వస్తుంది, రషింగ్ ఫ్లోయింగ్ వాటర్. ఇంకా దిగడం దిగిపోయి ఉంటారు కదా.
అదే అదే బాగా.
అసలు భయపడుతున్నది.
నిన్న జంతుజీయర్ స్వామి వారి తీశారా?
Right side.
ఇలా రెండు వందల మెట్లు దిగిన తర్వాత విశాలమైన ప్రదేశం చేరుకుంటాము. ఇక్కడ సహజ సిద్ధంగా ఏర్పడిన ఆరున్నర అడుగుల ఎత్తు శివలింగం ఉన్నది. నేపాలీలకు శ్రావణ మాసం చాలా పవిత్రమైనది. ఇప్పుడు భక్తులందరూ భక్తి శ్రద్ధలతో మహాకుండలో స్నానం చేసి చెప్పులు లేకుండా వెదురు ఆకులతో చేసిన పల్లకీని కన్వాడియా అని మోసుకుంటూ వారు గుహలో స్వయం సిద్ధ మహాశివుని దర్శనం చేసుకుంటారు.
నిలబడు నిలబడు. ఆమె పోయిందిలే.
మహాశివుని దర్శించుకొని కొంచెం కిందకి దిగితే గుహలోని రెండవ భాగం సొరంగ మార్గం వస్తుంది. ఇలా సొరంగ మార్గంలో నూట నలభై మీటర్ల దూరం వెళ్ళాలి.
ఏ చల్లటి గాలికా
చాలా ఇరుకుగా ఉంటుంది. మెలికలు మెలికలు తిరుగుతూ వెళ్ళాలి.
లైట్ తక్కువ ఉంటుంది, ఎదురు లైట్ ఉంది కదమ్మా, లైట్ యువతలు ఇవ్వాల.
అద్భుతమైన cave, small but beautiful.
ఆయన నువ్వు అడుగునా జలనారాయణ ఉన్నాడు, నువ్వు నీటిలో ఉన్నది విగ్రహం చూడండి.
ఇలా నడుస్తూ వెళ్తూ ఉంటే మనకు
నేను లేట్ ఉండబట్టి మీ మీ ఆల్రెడీ కవర్ అయ్యేది, అర్థమైందండి.
వాటర్ ఫాల్ పడుతున్న శబ్దం వినిపిస్తుంది. భూగర్భంలో అద్భుతం ఈ వాటర్ ఫాల్. వాటర్ ఫాల్ దగ్గర చేరుకున్నాము. వాటర్ ఫాల్ చూడటానికి ఇంకా కిందకి ఆ కనిపించే ఇనప మెట్ల ద్వారా కిందకి దిగాలి.
కనపడుతుంది అమ్మాయి, కనపడుతుంది. కూర్చో, నుంచో నుంచో.
భూమిపైన ఎంత అద్భుతమో ఈ వాటర్ ఫాల్, భూమి లోపల కూడా అంతే అద్భుతం.
వాటర్ ఫాల్స్ ఎటు ఉంది? ఇదేనా వాటర్ ఫాల్స్? ఇక జలనారాయణ లేదా? అంతేనా? ఆహా, ఎక్కడా? ఆహా, బయటికి బయట కూడా ఉంటాయా? ఆహా, మళ్ళీ ఇప్పుడు పోయేటప్పుడు వస్తామా? బయట తెస్తాం, మళ్ళా బయట ఉంటుంది.
ఈ వాటర్ ఫాల్ ఐదు వందల అడుగుల పొడవు, వంద అడుగుల వెడల్పుతో భూమిపై నుండి గుహలో పడుతుంది. ఆ ప్రవాహం అంతా కూడా గుహలోనే అంతర్ధానమైపోతుంది. ఎక్కడికి వెళ్తుందో తెలియని మిరాకిల్. భూమిపైన ఉన్న డెవిల్స్ వైపున ఇక్కడ సొరంగంలో పడిన నీరు ఆ గుహలో ప్రత్యక్షం అవుతుంది. ఈ నీరు ఎక్కడికి వెళ్తుందో తెలియదు.
రాంబాబు వచ్చాడా? రాంబాబు చెట్టు
అందరం కూడా వింత అనుభవంతో గుహలోపల వాటర్ ఫాల్ చూసి తిరిగి గుహ బయటకు వచ్చాము.
ఇది రుద్రాక్ష చెట్టు. గుహ నుండి బయటికి వచ్చే మార్గంలో శ్రీ జలనారాయణ స్వామి వారి విగ్రహం ఉన్నది.
ఒకసారి
మిత్రులారా, నెక్స్ట్ వీడియోలో పోఖ్రాలో ప్రసిద్ధ శక్తిపీఠం వింధ్యవాహిని ఆలయ విశేషాలను తెలియచేస్తాను.
గిరి గిరి.
మిత్రులారా, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నన్ను ప్రోత్సహించండి. ధన్యవాదములు.